సికింద్రాబాద్ నియోజకవర్గంలో అధికారులు ప్రోటోకాల్ పాటించకుండా అభివృద్ధి కాంగ్రెస్ నాయకులతో కొబ్బరికాయలు కొట్టించడం ఎంతవరకు సమంజసమని మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రాసూరి సునీత ప్రశ్నించారు. నియోజకవర్గంలో తన డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను ఎమ్మెల్యే పద్మారావుకు తనకు సమాచారం ఇవ్వకుండానే అధికారులు పనులు ప్రారంభించారని, ఇలాంటి పదవి లేని కాంగ్రెస్ నాయకులతో ఎలా కొబ్బరికాయలు కొట్టిస్తారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలా జరగలేదని, బీజేపీ వాళ్ళున్నా కూడా ప్రోటోకాల్ తప్పకుండా పాటించేవారమని, ఓడిపోయిన కాంగ్రెస్ నాయకులు అధికారిక కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటారని ఆమె ప్రశ్నించారు. గంట ముందే సమాచారం అందించి మేము రాకముందే వారు ప్రారంభించడం జరిగిందని, దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని కార్పొరేటర్ రాసూరి సునీత అన్నారు. ప్రజలు ఎన్నుకున్న తమనే పక్కకు పెట్టడం సరైన పద్ధతి కాదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు?
ఎట్లా తెలుసు కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా వస్తారు?
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు? మేము ఎంప్లాయీస్ మేడం, మాకేం తెలుస్తుంది?
నేను కార్పొరేటర్ ఉన్నా కదా, మీరు చెప్ప
మేము చెప్పలేదు,
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు మీరు, ప్రతిసారి ఇట్లా మాట్లాడతారు.
అవును మరి కార్పొరేటర్ నేను లేని ఎట్లా చేస్తారు పనులు?
నేను ఏం చేసినా?
ఇప్పుడు విజయపురి కాలనీ కూడా వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో వచ్చి మీరు తిరగాలి.
జేసీబీ రాగానే ఫస్ట్ మీకే కాల్ చేయించిన.
మేము ఎవ్వరు ఇస్తాం, మీకు ఎంత రెస్పాన్స్ తిరుగుతానే ఇట్లా ఉండదు కదా మేడం.
వాళ్ళకి ఎట్లా తిరుగుతారు మీరు? మీరు ఎట్లా తిరుగుతారు? ఉండండి ఉండండి, ఎట్లా తిరుగుతారు?
ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చెప్తే మేము కూడా తిరగాల్సిందే, చేయాల్సిందే కదా.
ఎవరు? మరి నేను రాత్రి కంప్లైంట్ చెప్పినా కదా, మరి నాకు ఒక ఫోన్ చేయలే మీరు?
ఎవరు ఎవరు మేడం? సాయి చేయలేదా మేడం మీకు?
ఫోన్ చేయండి మీరు. ఎవరు?
ఈ మేడం వస్తుందని చేయలేదా మేడం?
నేను సాయి చేసి ఈ మేడం చేసి మీరు ఎందుకు చేయలేరు మరి?
ఈ మేడం వస్తుందని చెప్పాలి కదా మేడం.
మేడం
మీరు ఏదమ్మా
ఎవరు చేస్తున్నారు మేడం మీకు
ఏ
ఏంటి?
ఇన్ఫర్మేషన్?
వర్క్ ఇన్స్పెక్టర్ రెస్పాండ్ అయ్యిండు, డిఈ రెస్పాండ్ అయ్యిండు, డి మేడం రెస్పాండ్ అయింది కదా, ఏ
ఉండు, నీతో నాకు అవసరం లేదు, నీతో నాకు అవసరం లేదు, అవసరం లేదు.
మరి ఈ మేడం కూడా చేయలేదా మేడం మీకు?
రెస్పాండ్ కాకపోతే
మీరు రెస్పాండ్ అయ్యారా?
డి మేడంకి గోపాలన్న ఫోన్ చేసినాక చేసిండు.
లేదు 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 లేదు, నాకు మా ఈ మేడం ఫోన్ చేశారు.
నేను మెసేజ్ ఈ మేడంకి ఎవరు చేసిర్రు?
నేనేదో ఎమర్జెన్సీ
15 డేస్ నుంచి కాల్ చేస్తే ఏమైనా ఉంటే శాంక్షన్ చేస్తాం లేమ్మా. ఎప్పుడు డీసీ కానీ జోనల్ కానీ కంపల్సరీ మీటింగ్ పెడతారు, ఏ ఫెస్టివల్ ముందైనా కానీ. పెట్టారా సార్? శశిధర్ సార్ పెడతారా?
మేడం, మీతో నేను టెంపుల్స్ వెంబడి కూడా 4-5 సార్లు తిరిగినా మేడం.
పెట్టారా? ఎప్పుడు ప్రతిసారి పెడతాడు. పెట్టిన మీరు తిరగలేదని అంటలే, నేను తిరగలేదంటే ప్రతిసారి మీటింగ్ పెడతాడు.
మీరు కూడా వచ్చారు కదా, చూసారు. మరి మేడం పిలిచినప్పుడు రాలేదంట. ఒక్కసారి ఏదో ఎత్తకుంటే ఎంత చేస్తే ఎట్లా?
ఈసారి ఎందుకు పెట్టలే? ఒకటి కాంగ్రెస్.
చెప్పలే.
అవును నేనే చెప్పి తిరిగినాము.
ఈ టెంపుల్ కాడ మీరే పెట్టమని చెప్పిరా?
అవును నేనే చెప్పిన.
ఆ టెంపుల్ కాడ మీరే పెట్టమన్నారా?
అందుకోసమే అంటున్నా, నేను చెప్పినప్పుడు నన్ను పిలవాలా కదా అంటున్నా కదా.
ధోబిగడ్ల మీరే పెట్టమన్నారా?
మేడం జేసీబీ వచ్చిన తర్వాత ఫోన్ చేసిండు కదా మేడం.
సరే సార్, సార్ అక్కడ మేము అక్కడనే వెళ్తాం. ఇప్పుడు డీసీని కానీ నేను జోనల్ కమిషనర్ని కనీసం ఒక 15 డేస్ బ్యాక్ నుంచి నేను ఎంబడి పడుతున్నా. సార్ మీటింగ్ పెట్టుకోండి అంటే సార్ ఇక్కడ బోనాల వర్క్
మేడం అసలు ఏమైంది చెప్పండి. ఒక నిమిషం నేను చెప్తాను, ఏమైనా అబద్ధం చెప్తే అబద్ధం. ఈ బండలు తీసి రోడ్ ఏమన్నారంట మీరు, అవునా? అవునా?
మళ్ళీ వద్దని చెప్పిన కదా మీకు.
అవునా? అవునా?
అవును
నేను వచ్చి ఏమన్నా, అరే ఇంత మంచి బండలు ఉన్నాయి ఎందుకు తీస్తావు, కావాలంటే నువ్వు ఎక్స్టెన్షన్ చేయి అని చెప్పిన.
వద్దు.
అయితే ఆయన నుండి ఏమన్నాడు, కార్పొరేటర్ మెట్టు మాట్లాడుతూ కల్పన అని చెప్పిన. ఆయన మీకు కలిపాడు. మీకు కలిపినాక ఏం చేసి మీరు కాంట్రాక్టర్తో మాట్లాడి సాయి ఉన్నాడని అడిగి నాకు ఇచ్చిండు. నేను అదే చెప్పిన.
సరే సరే సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మీరేమన్నారు, టెంపుల్ అయినా ఏం చెప్తా చేయమన్నారు.
మీరేమన్నా ఇప్పుడు జేసీబీ వచ్చినాక మీరు వచ్చిర్రు కదా, మీకు అప్పుడే తెలిసింది కదా 1 అవర్ ముందు మరి వేరే అదర్ పార్టీస్ వాళ్ళకి ఎట్లా వచ్చింది?
అవును, చేసి వచ్చినాక వచ్చా. చేసి
మేమైతే చెప్పలేదు మేడం.
జేసీబీ వచ్చినాక చాలాసేపటికి వచ్చారు కదా,
ఇప్పుడు శశిధర్ సార్
మేమైతే
1 అవర్కే బాగా.
అంటున్నాడు కదా, మేము
ఏమని
మేడం, జేసీబీ వచ్చిన
మా
హయ్యర్ ఆఫీసర్స్ లేరు, వీళ్ళు లోకల్, వీళ్ళ మాకెట్లా తెలుస్తుంది మేడం?
అలాగేం సంబంధం అన్నా?
మరి వాళ్ళు వచ్చి వాళ్ళు చేసేదాకా కూడా వాళ్ళు మరి అట్లా
లోకల్ లీడర్స్ మాకెట్లా తెలుస్తుంది మేడం?
అయితే రాజు, ఇప్పుడు జేసీబీ కానీ డ్రైవరేనా
లోకల్లో కార్పొరేటర్లు వెళ్ళి పని చేస్తారా మేడం?
లోకల్ లీడర్స్ వాళ్ళు వచ్చి
మేడం పిలిచినప్పుడు రాలేదంటే ఒక్కసారి ఏదో ఎత్తకుంటే ఎంత చేస్తే ఎట్లా?
తిరగలేదంటే ప్రతిసారి మీటింగ్ పెడతాడు. ఈసారి ఎందుకు పెట్టలే? ఒకటి కాంగ్రెస్ వాళ్ళనే పిలుచుకొని ఎందుకు మీటింగ్ పెడుతున్నా? నేను అది కూడా మాట్లాడతా, వాళ్ళతోటే మాట్లాడతా.
అది మాకు తెలియదు మేడం, అదైతే
అదే నేను మీ హయ్యర్
అదన్నీ మాకు సంబంధం
మాకు తెలియదు.
అఫీషియల్తోటే మాట్లాడతా.
లేదు మేడం.
నేను మాట్లాడుకో ఇప్పుడు మీరు చెప్పారు కదా నాకు హయ్యర్ అఫీషియల్స్ ఎట్లా చెప్తారు వింటా అని.
మీరు ఏదో విషయాలు మమ్మల్ని అడిగితే మాకు సంబంధం లేదు మేడం. మేడం, మీకు చెప్పకుండా మేము వర్క్ చేయలేదు. మీకు చెప్పి
మేమైతే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మేడం.
ఇప్పుడు చేసినట్టే కదా.
మాకు సంబంధం లేదు.
అని చెప్పినా?
అవును, నేను చెప్పిన.
ఆ టెంపుల్ కూడా మీరే పెట్టమన్నారా?
అందుకోసం అంటున్నా, నేను చెప్పినప్పుడు నన్ను పిలవాలి కదా అంటున్నా కదా.
దోబిగట్ల మీరే పెట్టమన్నారా?
ఫోన్ చేస్తారా మేడం? జేసీబీ వచ్చిన తర్వాత ఫోన్ చేసిండు కదా మేడం.
సరే సార్, సార్ అక్కడ మేము అక్కడనే వెళ్తాం లేండి, వస్తున్నారు. ఆగండి. మాకు ఇప్పుడు డీసీని కానీ నేను జోనల్ కమిషనర్ని కనీసం ఒక 15 డేస్ బ్యాక్ నుంచి నేను ఎంబడి పడుతున్నా. సార్ మీటింగ్ పెట్టుకోండి అంటే సార్ ఇక్కడ తిరిగినాం.
మేడం అసలు ఏమైంది చెప్పండి.
శాంక్షన్ అయిన వరకు కాంట్రాక్టర్ ఫోన్ చేసిండు, మేడం ఒక 3 lakhs sanction అయింది బోనాల వర్క్ అని చెప్పిండు. వర్క్ శాంక్షన్ అయిందని చెప్పినాక ఈ రోజు జేసీబీ వచ్చినాక హాఫ్ అన్ అవర్కే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక 20 మంది వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయిరంట. అంటే ప్రోటోకాల్ లేనిది ఎట్లా చేస్తారు పనులు? ఇప్పుడు ప్రజాప్రతినిధులు అన్నప్పుడు ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, ఎమ్మెల్యేని ఎన్నుకున్నారు, కార్పొరేటర్ని ఎన్నుకున్నారు. మరి హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళు మేము ఎట్లా చెప్తే అట్లా చేస్తారని అంటున్నారు ఏఈ ఇట్లా. అయితే ఇప్పుడు హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళు అయితే కార్పొరేటర్ లేకుండా ఎమ్మెల్యే లేకుండా చేయమని చెప్పలేరు కదా. అంటే రూలింగ్ పార్టీ ఏది ఉంటే అది చేయాలనుకుంటే అయితే అన్ని పార్టీస్ వాళ్ళు వచ్చి చేయొచ్చు కదా. మరి అన్ని గుళ్ళ అన్ని పనులు చేయొచ్చు కదా. అయ్యా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, ఎంఐఎం వాళ్ళు ఉన్నారు, అందరు వచ్చి కొడతారు. ఇక అట్లనే అంటే ఏ పార్టీ రూలింగ్ పార్టీ ఉంటే వాళ్ళైతే చేయలేరు కదా. మేము బీజేపీ, మేము లాస్ట్ టైం ఒక 1 year back BJP వాళ్ళు కూడా కార్పొరేటర్లు ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళని మించి అయితే మేము అక్కడ ఓడిపోయిన ఇన్ఛార్జీలు ఇచ్చి మాత్రం మేము వాళ్ళ కొబ్బరికాయ కొట్టిపియలేం కదా. ఒక కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ మేము ఇన్ఛార్జ్కి ఇచ్చి మాది 10 years నుంచి మా ప్రోటోకాల్ ఉన్నప్పుడు కానీ మా ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ మా కేసీఆర్ సార్ ఇట్లా నేర్పియలేదు. మన ప్రభుత్వం ఉంది కదా, మన ప్రభుత్వాలు శాంక్షన్ చేసినాయి కదా, మీరు ఓడిపోయినా పర్లేదు అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టుండని మా సార్ ఎప్పుడు అనలేదు. కాబట్టి మేము ఇప్పుడు జోనల్ కమిషనర్ దగ్గర కూర్చుంటాము, డీసీ దగ్గర కూర్చుంటాము, ఇదే ప్రోటోకాల్ అని అడుగుతాం. మరి ఏంటంటే ప్రోటోకాల్ కార్పొరేటర్ లేదు, కొబ్బరికాయ ఎట్లా కొట్టింది? మాకు అది కావాలి సార్.
ఇవ్వలేదు ఇన్ఫర్మేషన్.
ఎవరు ఇచ్చారు?
మేమైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
సార్ కాంట్రాక్టర్ని పిలవండి.
మీకే చెప్తాం మేడం, మేము ఏదైనా మీకే చెప్తాము. మేము వాళ్ళకైతే మేము అసలు ఎవరికి ఇన్ఫర్మేషన్
ఓకే, ఇప్పుడు
మీకు మేము బండి రాకముందు వీళ్ళు వస్తే కూడా, వీడికి వస్తే కూడా మేము మీకు కాల్ చేయించినాం మేడం.
ఇవ్వట్లేదు.
నాకు చెయ్యలేదు సాయి అని అంటున్నా
సాయితో నేను మాట్లాడిపించాను.
మేడం మేమే
అరే చేయలేదు నేను
కదా.
చేసినాం
మీరు మాట్లాడాలంటే మీరు మాట్లాడారు మేడం.
సాయి చేయలే నాకు,
అంకుల్ మాట్లాడు, నేను మాట్లాడలే మీతోటి.
నేను 4 సార్లు ఫోన్ చేయించిన మేడం మీకు.
సాయి ఒక్కసారి కూడా చేయలే నాకు.
మీకు 4 సార్లు ఒక
నాకు ఫోన్ చేసిర్రు, మేడం మనకు 1 వీకే ఉంది పూజ, మరి ఇది అయిపోతుందా అని కాల్ చేసి.
నా ముందు వేసి నేనే చేయించిన మేడం, అందుకోసమే చేయించిన మేడం.
ఉండు ఒక నిమిషం, మరి జేసీబీ వచ్చినప్పుడు చెప్పాలి కదా మీరు.
వాడు జేసీబీ తీసుకొని ఇక్కడికి వచ్చిండు.
ఎవరు నీ ఫోన్ చేయనా?
అరే ఎందుకు మేడం ఊరికే ఆర్గ్యుమెంట్? నేను చెప్తా మేడం, జరిగింది చెప్తా.
అవును
వాళ్ళు జేసీబీ తీసుకొని వచ్చిండు, ఆసిఫ్ జేసీబీ తీసుకొని వచ్చిండు.
అవును, ఆ జేసీబీ వచ్చింది వాళ్ళకి ఎట్లా తెలుసు?
అరే చెప్పండి మేడం, నాకు కూడా తెలియదు మేడం.
కార్పొరేటర్కి నాకు తెలియంది వాళ్ళకి ఎట్లా తెలుసు?
జేసీబీ తెచ్చాక మాకు కూడా తెలియదు మేడం.
రూలింగ్ పార్టీ వాళ్ళకి ఎట్లా తెలుసు?
ఎంప్లాయీస్ మేడం మేము, మీరు ఎందుకు చేస్తారు మేడం?
రూలింగ్ పార్టీ వాళ్ళకి ఎట్లా తెలుసు? ఎట్లా తెలుసు? ఎట్లా తెలుసు రూలింగ్ పార్టీ వాళ్ళకు?
మేము ఎంప్లాయీస్ మేడం మేము, మీరు ఎందుకు దౌర్జన్యం చేస్తారు మేడం?
అరే రూలింగ్ పార్టీ
మేము
ప్రతిసారి దౌర్జన్యం
వాళ్ళకి ఎట్లా తెలుసు?
చెప్పలేదు మేడం, మేము
చేస్తారు,
ఎట్లా తెలుసు
ఎందుకు చెప్తాం మేడం?
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు.
రూలింగ్ పార్టీ వాళ్ళకు?
మాకేం తెలుసు మేడం?
కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా వస్తారు?
మరి
మేము ఎంప్లాయీస్ మేడం, మాకేం
నేను కార్పొరేటర్ని ఉన్నా
మేము
తెలుస్తుంది?
కదా, మీరు చెప్ప.
చెప్పలేదు మేడం, మేము చెప్పలేదు, మేము సాక్షులు, మేము ఎవ్వరం చెప్పట్లేదు.
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు మీరు, ప్రతిసారి
మాకు
అవును కదా,
ఇట్లా మాట్లాడతారు.
ఎవరికి ఫోన్ రాలేదు.
అవును మరి కార్పొరేటర్గా నేను లేదు ఎట్లా చేస్తారు పనులు?
పోనీ వదిలేసి గమ్మున రాదు.
ఇప్పుడు విజయపురి కాలనీ కూడా వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో వచ్చి మేము తిరగాలి.
నేను ఏం చేసినా, జేసీబీ రాగానే ఫస్ట్ మీకే కాల్ చేయించిన.
మేము ఎవరు వచ్చినా మీకు ఎంత రెస్పాన్సిబిలిటీ
దౌర్జన్యం
వాళ్ళకి ఎట్లా తిరుగుతారు
వాళ్ళకి
చేస్తున్నారు మేడం.
మీరు? మీరు ఎట్లా తిరుగుతారు?
తిరగొద్దని ఎట్లా ఉండదు కదా మేడం.
ఉండండి ఉండండి, ఎట్లా తిరుగుతారు?
ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చెప్తే మేము కూడా తిరగాల్సిందే, చేయాల్సిందే.
ఎవరు? మరి నేను రాత్రి కంప్లైంట్ చెప్పినా కదా, మరి నాకు ఒక ఫోన్ చేయలే మీరు?
ఎవరు ఎవరు మేడం? సాయి చేయలేదా మేడం మీకు?
ఫోన్ చేయలేదు ఎవరు?
ఈ మేడం వస్తుందని చేయలేదా మేడం?
నేను సాయి చేసి ఈ మేడం చేసింది, మీరు ఎందుకు చేయలేరు మరి?
ఈ మేడం వస్తుందని చెప్పలేదా మరి?
మేడం
ఎవరు చేస్తే మీకు
ఏరియమ్మా ఏయి
ఏ వర్క్ ఇన్స్పెక్టర్ రెస్పాండ్ అయిండు,
ఇన్ఫర్మేషన్?
ఉండు, నీతో నాకు అవసరం లేదు, నీతో నాకు అవసరం లేదు,
డిఈ రెస్పాండ్ అయిండు, డి మేడం రెస్పాండ్ అయింది కదా, ఏ
మరి
అవసరం లేదు.
రెస్పాండ్ కాకపోతే
ఈ మేడం కూడా చేయలేదా మేడం మీకు? మీరు రెస్పాండ్ అయ్యాలా?
డి మేడంకి గోపాలన్న ఫోన్ చేసినాక చేసిండు.
లేదు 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 లేదు, నాకు మా ఈ మేడం ఫోన్ చేశారు.
నేను మెసేజ్ ఈ మేడంకి ఎవరు చేసిర్రు?
నేనేదో ఎమర్జెన్సీలు ఉండి నా
నేనే ఫోన్ చేసినా కదా.
చేస్తేనే నేను మీకు
పర్సనల్ ప్రాబ్లం ఉండి నేను ఎత్తలేదు.
మరి మరి
చేశాను.
మా ఇంట్లో మా పాపకు బాగాలేదు, నేను అందుకు
కాదు మేడం,
అదే సార్, మరి
ఎత్తలేదు.
కాదు మేడం,
నేను ఎవరైనా ఒకరు రెస్పాన్స్ ఇచ్చారు కదా మేడం.
పొద్దున్న చెయ్యాల కదా, పొద్దున్న
మేడం ఆడికి 2
మీకు వద్దాం
చెయ్యాల కదా.
వార్డులు ఉన్నాయి మేడం, 2
మీ ఇదేమన్నా
ఎవరు
వార్డులు.
కాదు మేడం.
చెయ్యలేదు, నేను మాట్లాడతా అయిపోయింది.
మాట్లాడండి మేడం, మాట్లాడండి మేడం, అట్లే చేస్తాం మేడం, అంతే మేడం.
హయ్యర్ ఆఫీసర్స్ మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తా అంటారు. అంటే ఇప్పుడు ప్రోటోకాల్ కార్పొరేటర్ అవసరం లేదు, ఎమ్మెల్యే అవసరం లేదు.
మేడం అట్లా అదిగో మీకు సర్పాస్ చేసి
నేను ఎప్పుడు అట్లా అనలే మేడం.
ఇప్పుడు అట్లనే అంటారు.
మీకు సర్పాస్ చేసి మేమైతే వర్క్ చేయం మేడం.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా హయ్యర్ ఆఫీసర్ వాళ్ళు చెప్పినట్టే మేము చేస్తామంటున్నారు కదా.
అదే మేము మీకు సర్పాస్ చేసి మిమ్మల్ని వర్క్ చేస్తాం మీరు అనాలి.
మేడం జేసీబీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది సాయికి, అందుకే మీకు అక్కడికే పిలిపించినాం.
మేము అప్పుడు కూడా మీకు ఆకు కూడా మీకు చెప్పినాం, మీకు మీరు 1 అవర్ తర్వాత వస్తారు మేడమే అన్నది. నేను 1 అవర్ తర్వాత వస్తాను మీరు అన్న.
1 అవర్ తర్వాత సాయి చేయలేదు. జిహెచ్ఎంసీకి నేను జోనల్ కమిషనర్కి, డీసీ సార్కి, జోనల్ కమిషనర్ సార్కి లెటర్ ఇద్దామని వచ్చాను. ఏంటంటే గత ఒక 15 రోజుల కింద నేను ఏఈ శశిధర్ని కానీ వీళ్ళని టెంపుల్స్ ఇప్పుడు మనకు బోనాల సందర్భంగా మాకు వర్క్స్ ఉన్నాయి కాబట్టి మేము అన్నీ తిరిగి చేసుకొని శాంక్షన్ చేసుకున్నాము. కాబట్టి ఆ వర్క్ శాంక్షన్ అయినాక కూడా మేము ఇక్కడ ప్రజాప్రతినిధులు మీ ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ ఉన్నాక కూడా వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వర్క్ స్టార్ట్ చేసి ఈరోజు మార్నింగ్ వర్క్ స్టార్ట్ అయినాక మాకు వర్క్ స్టార్ట్ అయినాక గంట తర్వాత 1 అవర్ తర్వాత ఫోన్ చేసి ఇక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది అని అంటే అక్కడికి వచ్చి రూలింగ్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టి వాళ్ళు వెళ్ళినాక మాకు కాల్ చేసిర్రు. కాబట్టి మేము జోనల్ కమిషనర్కి కలుద్దామని వచ్చినాము. సార్ వచ్చేసి మన సార్ రమ్మన్నారు. సార్ ఇప్పుడు సార్ని కలిసేసి లెటర్ ఇచ్చేసిన. లెటర్ ఇచ్చినాక ఏమన్నా అంటే నేను ఇది చూస్తాను అని అన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే మేము మా హయ్యర్ ఆఫీషియల్స్ ఎట్లా చెప్తే అట్లా వింటామని అంటున్నారు. ఏఈ కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అయినా మా హయ్యర్ అఫీషియల్స్ ఎట్లా చెప్తే అట్లా. హయ్యర్ అఫీషియల్స్ అంటే ఇప్పుడు మేము ఒక ప్రజాప్రతినిధిని, నేను ఒక కార్పొరేటర్ని, ప్రజలు ఎన్నుకున్నారు నన్ను. కాబట్టి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు కానీ ఈ వేరే పార్టీ వాళ్ళు ఇస్తే అయితే అన్ని పార్టీ వాళ్ళు వచ్చి కూడా పనిచేస్తారు కదా. ఇప్పుడు అదర్ పార్టీస్ వాళ్ళు వచ్చేసి వర్క్స్ చేయడం అది చాలా తప్పు. ఎందుకంటే ప్రోటోకాల్ ఉన్నాం మేము, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాము, కార్పొరేటర్ ఉన్నాము. లేకుంటే వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమన్నా ఇది చేయాలి కానీ మేము ఉన్నాక కూడా కాంగ్రెస్ పార్టీ రూలింగ్ పార్టీ ఉన్నది అని అన్ని వాళ్ళు పనులు చేయడం చాలా తప్పు. ఇంకోటి హయ్యర్ అఫీషియల్స్ అందరికీ ఒకటే చెప్తున్నాము, ఇక్కడ ప్రజాప్రతినిధులము ఉన్నాం కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. దయచేసి సీఎం సార్కి నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే రూలింగ్ పార్టీ ఎవరిది ఉన్నా పర్లే, మా రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు కూడా బీజేపీ వాళ్ళు ఉన్నారు, కానీ మేము అట్లా చేయలేము. మేము ఓడిపోయి మాకు ఇన్ఛార్జీలు ఇచ్చి మీరు వెళ్ళి చెక్స్ వంచండి, మీరు వెళ్ళి ఈ పని చేయండి, మీరు వెళ్ళి ఆ పని చేయండి అని మేము చెప్పలే. మా కేసీఆర్ సార్ అట్లా చెప్పలేడు. ఎందుకంటే ప్రోటోకాల్ ఎమ్మెల్యే ఉన్నారు, కార్పొరేటర్ ఉన్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రోటోకాల్కి ఇవ్వాలా. ప్రోటోకాల్ లేని వాళ్ళకి ఇస్తే మాత్రం బాగుండదని నా మనవి.